పసుపుల రుద్రారెడ్డి ఎద్దులు గోపాల్ గౌడ్. హలో
నీళ్లదాత గంగాధరు, గౌరవనీయులు నీళ్లదాత గంగాధర్ గారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మొదటి రౌండ్ పూర్తయినది. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేశారు. ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మొదటి రౌండ్ లో మిత్రమా మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాముని రాముడి గారి కుమారుడు ఎల్లా గోపాల్ గౌడ్ పీరుద్రవరం. ఆ! ఆ! సాయంత్రం వరకు అస్సలైన కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మొత్తం ఇరవై రెండు జతలు ఉన్నాయి. మూడు రాష్ట్రాల్లో పేరేనికైన టాప్ జతలు పది జతలు ఉన్నాయి మన కాన్నే. ప్రేక్షకులు మిస్ అయితే లాస్ అవుతారు. హెవీ కాంపిటీషన్ ఉంటుంది, పోరాటం వీరోచితమైన పోరాటమే జరుగుతుంది సాయంత్రం వరకు. గోపాల్ గౌడ పీరుద్రవరం. ఆ! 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 తదుపరి నాలుగవ జత వారు సిద్ధంగా రావాలి. నాలుగవ జత వారు సిద్ధంగా రావాలి. రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి స్వల్పంగా వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దులు ఈ ఎద్దులు సమానంగా ఉన్నాయి. గోపాలగౌడు పీరుద్రవరం, కర్నాల మండల, కర్నూలు జిల్లా.
అన్న కొద్దిగా కలిసి కొద్దిగా కలిసి
ఆ
ఆడ సిగ్నల్ అంత లేదు, ఏమంతలేదు, అంతలేదు.
కదా.
ఇక్కడ ఒకటే లైవ్ లైవ్ ఆడుతుర్రు వీళ్ళు.
ఆలే ఇప్పుడు బాగుందా?
ఇంకా అట్లే
తదుపరి నావు రాజరెడ్డి గారు కంబైండ్ ఎల్ తన్వేశ్వరి కొత్త బొర్రె వారు సిద్ధంగా రావాలి. కొత్త బొర్రె బాబు, ఈ ఆరు దశలు మైక్ ఆపరేటరు. ఆ
సిగ్నల్ లేదు, ఏం లేదు. ఇక్కడ తీయాలంటే ఒకటే.
మూడవ రౌండ్ పూర్తయినది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ప్రథమ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రాముడి కుమారుడు అయినటువంటి గోపాల్ గౌడు వీరుద్రవరం. ఆ ఆ అవును అవును, ఇది కర్నూలు జిల్లా కోర్టులో లాగుతున్న జత రాముడి కుమారుడైనటువంటి గోపాల్ గౌడ్ గారు, శ్రీరుద్రవరం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు.
అన్న ఒకటి కదా అన్న ఒకటి
నాలుగవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్నా అన్నా నువ్వు డౌన్ నువ్వు డౌన్గా
గోపాలగౌడ్ పీరుద్రవరం. తదుపరి జత నావూరు రాజశేఖర రెడ్డి గారు తాడిపత్రి, కంబైండ్ ఎల్ తన్విశ్రీ కొత్తపురుగు వారు సిద్ధంగా రావాలి. తక్షణమే అందుబాటులోకి రావాలి, లేట్ చేయరాదు.
కొత్త పురుగు రవి, నాగూరు రాజశేఖర రెడ్డి కంబైండ్ కానీ త్వరగా కోడి దగ్గరికి రావాలా? అయ్యా కమిటీ వాళ్ళ అడ్డలైన్లు సున్నం పోయాలా? కమిటీ కన్వీనర్ బజారు బజారు సున్నం పోయి మళ్ళీసారి.
ఒకసారి లాక్ తీసి క్లారిటీ వస్తుందా లేదా?
ఐదవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వీరోచితమైన పోరాటమే. మిత్రమా,
Lankal model shiva
బంగారే ఓ బంగారన్నా, బంగారన్నా నాన్నాని బంగారి లైన్లో ఇచ్చారు.
ఇరవై మూడు.
గౌరవనీయులు మల్లెల రాజశేఖర అన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈఓ సార్ గారు, అదే కమిటీ సభ్యులు ఫారెస్ట్ ఆఫీసర్ శ్రీనివాసులు గారు, వేలు గారు, మధు గారు, అప్ప గారు, అందరి సహాయ సహకారాలు దీనికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున శ్రీ బ్రహ్మరా
మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గోపాల్ గౌడ్, పీరుద్రవరం, కర్నాల మండల్, కర్నూలు జిల్లా. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆ
కమిటీ బజార్ గారు, మధు గారు, జయకృష్ణ గారు, అన్నిటికీ ముఖ్యంగా ఈవో మధురెడ్డి సార్ బంగారు లెక్కల కొండగట్టు లెక్కల అండ మాకు.
ఏడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
కింద
మిత్రమా, గోపాల్ గౌడ్ గారు పోరాటము బ్రహ్మాండమైన కానీ వేగము వేగం మల్లగిస్తున్నది.
అన్నా కొంచెం కింద
వేగంలో మైలేజ్ కావాలా, మైలేజ్ వస్తేనే లక్ష రూపాయల కట్టలు అసలైనటువంటి లావు లావుటి కట్టలు. ఆ తదుపరి జత వారు సిద్ధంగా రావాలి, లేట్ చేయరాదు.
వచ్చే
నాలుగో జత వారు తక్షణమే అందుబాటులోకి రావాలి. నాలుగవ జత
కొంచెం దీనికి అడ్డం ఉన్నావంటే గడ్డ జరుగు ఒకటి ఏంలే
ఆ తాడిపత్రి వారు తాడిపత్రి పొత్తు చేత గోపాల గౌడ పేరుద్రవరం.
కొంచెం జరుగు ఒకటి.
ఆ ఎడమదాన్ని ఒక్కడు చూస్తున్నాడు డ్రైవర్, కుడిదాన్ని ఐదు మంది కట్టుకున్నారు నలుగురు. సౌండ్ వస్తలేదు చూడు, ఏం చేస్తున్నారో ఏం కథనం. ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మిత్రమా, వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. రాముడు కుమారుడైనటువంటి గోపాల్ గౌడ్ గారు, పీరుద్రవరం, కర్నూలు మండలి, కర్నూలు జిల్లా. తదుపరి నాగు రాజశేఖర రెడ్డి గారు. ఎదురు వారు ఎదురు అమ్మాయి తన్విశ్రీ, కొత్తపల్లి గ్రామం, డోన మండలము, నంద్యాల జిల్లా వారు తక్షణమే అందుబాటులోకి రావాలి. ఆ
నాలుగోదా ఇంతవరకు ఎంత కొట్టినాయి? మూడు. మూడు. ఎంత కొట్టినాయి అంతకుముందు రెండు? పదిహేడు ఒకటి, పద్దెనిమిది ఒకటి. పదిహేడు పద్దెనిమిది. పద్దెనిమిది పూర్తి కాలే, మధ్యలో కావాలి. నర కదా ప్రైజ్ లక్షన్నర. బాగుంది కదా, చాలా బలపరిపించుకున్నారు మీరు. ఆటో ఏమా ఆటోనా? నువ్వే మాట్లాడాలి, ఈ కారం మాట్లాడాలి. మంచిగా ఆటో తెచ్చుకో మరి.
పదవ రౌండ్ పూర్తయినది.
ధైర్యంగా ఆయన ఏం చేస్తాడు? ఆటో తోలుకుంటాడా ఆయన?
పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి.
కావాలా ఒకటికల్లా ధైర్యం కావాలా? ఆయన తోలుతాడా? ఆయన ఏమన్నా ప్యాసింజర్ అని ఊరికే డబ్బులు దండగా అనుకుంటాడు ఆయన.
రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
దాన్ని తీసుకొని దాన్ని తీసుకొని ఏం చేసుకుంటాడు ఆయన? డబ్బులు దండగా.
గోపాల్ గౌడ్, పేరుద్రవరం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు.
చిన్న స్కూటీ చెప్పు, తోలుతాడు ఆయన్ని.
ఆ కోటకొండ శేఖరు మంచి ఎక్సలెంట్ డ్రైవర్ అయినాడు.
ఇలా తిరునాళ్ళ తెచ్చినాడా?
ప్రమోషన్ వచ్చినాక మారి పదహారు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. పదకొండు రౌండ్ పూర్తయి పన్నెండవ రౌండ్ వైపు దూసుకెళ్తున్నారు.
మధ్యలో పోలే, ఆ మధ్యలో పోతే బాగా వస్తుంది. అక్కడ పోతా, మధ్యలో పోతే సార్.
తదుపరి నాలుగవ సిద్ధంగా రావాలి.
నేను నేను ఆడుకోతా అంటే ఇది అయిపోయినా అయిపోయినా
అయిపోలే కుర్రు.
నాలుగవ సిద్ధంగా రావాలి. నాలుగవ తదుపరి కాడివాన గుప్తాలని కట్టుకొని రంగానికి సిద్ధంగా ఉండాలి. లేచేరాలు మొత్తము కోప్తాలు అన్ని బయట ఉండాల. ఆ ఆ
నేనేమంటా వచ్చింది బుడకాయలు ఆమె పోయింది తెచ్చినాను. నీకేమి
ఆ
ఉన్నాయి ఉన్నాయి మంచిగా ఉన్నాయి. దీనిలో దీనిలో మించినట్టు ఉన్నాయి, దీనిలో మించినట్టు ఉన్నాయి.
ఆ ఆ వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
మూడు జతలు ఒకటే రాసి ఉన్నాయి.
హలో, దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి ఆర్గనైజింగ్ కమిటీ గౌరవనీయులు బజార్ గారు, మధు గారు, సమయం ఐదు నిమిషములు మాత్రమే. అదేవిధంగా జయకృష్ణ గారు సాయంత్రం వరకు కూడా నిన్న కూడా ఇక్కడే ఉండి పర్యవేక్షణ చేశారు. ఈ రోజు కూడా ఓపికతో కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు.
పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసి రెండవ స్థానానికి పదమూడవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్ గోపాల్ గౌడ్ గారు పీరుద్రవరం. పదమూడు సిద్ధంగా రావాలి. ఆ వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ పికప్ మందగిస్తున్నది. సమయము నాలుగు నిమిషాలున్నది. పద్నాలుగవ రౌండ్ వైపు వెళ్తున్నాయి. సమయము మూడు నిమిషాలున్నది. ఆ ఆ ఆ
ఇచ్చినటువంటి దాతలు జేఎస్ బిల్డర్స్ జిలానీ బాషా గారిని కర్నూలు వారిని సగౌరవంగా కోర్టు ప్రాంగణం దగ్గరికి కమిటీ వారి తరపున పెద్ద మనసుల తరపున ఆహ్వానిస్తున్నాం. గౌరవ జిలానీ బాషా గారు, జేఎస్ బిల్డర్స్, స్వాగతం సుస్వాగతం.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశారు.
ఇంకా
ప్రథమ రెండు స్థానాలకు బాగా వెనుకబడి ఉన్నాయి.
ముందే కట్ చేయొచ్చు, ముందే కట్ చేయొచ్చు అంటే
కట్ చేసిన వస్తుంది వస్తుంది ఇంకా.
మీకు సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే అన్న. సరే,
నాటుకో సెంటర్కో బాగా వస్తట.
సిగ్నల్ అవుతుంది ఆడ. ఆ మొదలుకోలే.
అదే వల్ల.
ఆ టెంట్ ఆడడం అవుతుంది మళ్ళీ అది వచ్చి.
ముప్పై సెకండ్లు మాత్రమే.
ఉదయం దండకరంగా.